నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. ఈరోజు మనము solar పలకలు ఉపయోగించి పంట పొలాలకి నీళ్లు అందిస్తున్న రైతు పొలానికి అయితే వచ్చామండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో. కదిరి నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో దుర్గమ్మ గుడి సమీపంలో అయితే స్వామి అయితే ఈ పంట పొలాలకి అయితే రైతు ఈ solar పలకల ద్వారా వాటర్ని అయితే అందిస్తున్నారు. ఇవి వచ్చేసి ఎంత పొలానికి అయితే అందియచ్చు, వీటికి ఎంత ఖర్చు అయింది అనేది అయితే మొత్తం వివరాలు అయితే స్వామికి అడిగి తెలుసుకుందాం. మరొకటి, ఇవి ఇప్పుడు సబ్సిడీ అయితే వస్తున్నది కదా గవర్నమెంట్ నుంచి, ఈ సబ్సిడీ కానీ ఏమైనా స్కీములు ఉన్నాయా అనేది అయితే అన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి, ఇప్పుడు ఈ solar పలకలు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
దాదాపుగా నేను solar ప్యానెల్ తెచ్చి ఎగ్జాక్ట్లీ ఏడేళ్ళు స్వామి, ఏడేళ్ళు అవుతుంది, ఏడేళ్ళు అవుతుంది.
ఏడేళ్ళు అవుతుంది స్వామి.
సో నేను ఈ ఏడేళ్ళ నుంచి నేను ఇక్కడ నా పంటకి, నా పొలంలో పంట వేసుకునేకి నేను చాలా ఇబ్బంది ఇబ్బంది పడతా ఉంటే నీళ్ళ కోసము.
నీళ్ళ కోసం.
నేను కరెంటు ద్వారా వేద్దామని నీళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా నాకు కరెంటు సదుపాయం సరిగా లేక నేను అవస్థ పడతా ఉంటే నాకు అందులో నాకు వచ్చేసి నాకు ఆర్డిటి అనే సంస్థ నాకు సాయం చేసింది.
సదుపాయం. ఆర్డిటి సార్.
నాకు సబ్సిడీ ద్వారా నాకు ఖాళీ ఇరవై ఐదు వేల రూపాయలు నేను కట్టింటే నాకు ఆ ఆర్డి సంస్థ వాళ్ళు నాకు ఈ solar నాకు సెటప్ వాళ్ళు ఇచ్చారు నాకు.
ఎన్ని ఏళ్ళు అవుతుంది స్వామి?
సో ఏడేళ్ళు స్వామి, ఏడేళ్ళు ఏడు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను.
ఏడు ఏడు సంవత్సరాల నుంచి.
దీని ద్వారా నేను టెంకాయ చెట్లు ఉన్నాయి, అల్లి చెట్లు ఉన్నాయి, ఇంకా మామిడి చెట్లు ఉన్నాయి. సో నేను దీన్ని నేను అప్పుడప్పుడు వేరుశనగ చేస్తున్నాను స్వామి.
వేరుశెనగ కానీ వేస్తుంటారా? వేరుశెనగ.
ఎండాకాలంలో వచ్చేసి నేను వేరుశనగ చేస్తున్నాను
దాదాపు ఎన్ని ఎకరాలకి పారగడుతుంటారు స్వామి? ఎన్ని ఎన్ని ఉన్నాయి స్వామి పలకలు?
స్వామి. మొత్తము ఇవి ఎయిట్, అవి ఎయిట్, మొత్తం పదహారు స్వామి.
పదహారు పలకల ద్వారా ఎన్ని ఎకరాలలో పారగడు?
పదహారు పలకలు, ఐదు స్వామి, ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు మనము పుష్కలంగా నీళ్లు అంద అందగలిస్తాము.
ఐదు ఎకరాలలో పారగడు. పుష్కలంగా నీళ్లు, పుష్కలంగా మనకి కరెంటు పోతుంది అనే
కరెంటు పోయినా పర్లేదు. నేను మెయిన్ యాక్చువల్ నేను దీనికి తేవడం కారణం వచ్చేసి అదే. నాకు వచ్చేసి ఆ ఉండే ప్రభుత్వం అప్పుడు వచ్చేసి మనకి కరెంట్ వచ్చేసి పొద్దున ఏడుకి ఇస్తే మధ్యాహ్నం పదకొండుకో పన్నెండుకో అయి వెళ్ళిపోయేది.
అవును,
మళ్ళీ మధ్య మధ్యలో ఎల్సీ అని చెప్పేసి ఆపేసేవాళ్ళు, అది కూడా ఆపేసేవాళ్ళు.
కొన్ని చోట్ల అర్ధరాత్రి ఇస్తుంటారు అప్పుడు.
సో నేను దీని ద్వారా చాలా ఇబ్బంది పడతా ఉంటే నా చెట్లు కొన్ని చనిపోయినాయి కూడా దాని ద్వారా, నేను అంత సరిగా అందక.
కొన్ని అవును.
సో అప్పుడు నాకు ఆ ఆడి సంస్థ నాకు ఇది అందించడం వల్ల solar ప్యానల్స్ నాకు పుష్కలంగా నీళ్లు నా చెట్లు సాగుకోకుండా దాంతోపాటు నా పొలంలో పంటలు బాగా చేసుకొని పుష్కలంగా ఉన్నాను స్వామి.
ఎన్నేళ్ళ వరకు లైఫ్ ఉంటుంది అని చెప్పారు సార్ మీది?
స్వామి వాళ్ళ మీద నాకు చెప్పింది ట్వంటీ ఫైవ్ స్వామి.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటాం.
మీరు దానికంతా అప్పుడు స్వామి చెప్పారు, అది క్లీన్ చేసి మా వర్కర్ వచ్చేసి మన అంతా చేశాడు. అడిగి ఇవి ఉండవా తాకు కదా.
అవునులే, ఏడేళ్ళు సిక్స్ సెవెన్ సెవెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు తీసుకోవాలంటే ఇప్పుడు ఏమైనా సబ్సిడీ కింద అయితే ఏమన్నా ఎవరైనా చెప్పారా మీకు సార్?
లేదు స్వామి, ఇప్పుడైతే సబ్సిడీ ఆ స్కీమ్ లేదంట, తీసినారు. నేను మళ్ళీ నేను ఒక ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ పక్కన కొన్నాను. దాంట్లో ఇలాగే సోలార్ ప్యానల్ సెటప్ చేద్దామని పోయి అడుగు దగ్గర ఆ స్కీమ్ లేదంట, ఇప్పుడు అది తీసారంట.
అవును సార్.
సో ఏమన్నా కానీ మనం ప్రైవేట్ కానీ కొనుక్కోవాలా అని ఉంది.
ఇప్పుడు ఏం లేదు స్వామి, ఇప్పుడు కదిరి చుట్టుపక్కల సత్యసాయి జిల్లా వైజు మన అల్లాబకాష్ అన్న అనేసి సోలార్ పలకలు ఇప్పుడు టెంట్ మామూలుగా ఇండ్ల మీద వేసుకునే విధంగా పొలాలకైతే అందిస్తున్నారు. అన్న ఇప్పుడు ఏజెన్సీ కానీ తీసుకున్నారు. వీళ్ళ ద్వారా ఏమైనా రైతులకి ఏమైనా సబ్సిడీ కింద ఏమైనా వస్తున్నాయా అనేది అయితే మొత్తం అడిగి తెలుసుకుందాము. అయితే సోలార్ పలకల వల్ల రైతులకి ఉపయోగమే ఉపయోగమే.
ఉపయోగం స్వామి, ఉపయోగమే.
కరెంటు యుగాల లాక్కోవాలంటే మళ్ళీ ఫోన్లు అవన్నీ దాదాపు రెండు మూడు లక్షలు అవుతుంది సార్.
అవుతుంది స్వామి, అవుతుంది స్వామి. దానికి వెయిట్ చేయాలి స్వామి, దానికి వెయిట్ చేయాలి స్వామి.
డీపీకి కానీ వెయిట్ చేయాల్సి వస్తుంది.
మీరు ఒకసారి కరెంట్ కావాలంటే కన్నా మీరు ఏఈకి కన్సల్ట్ కావాలా, ఆయనకి మీరు ల్యాండ్ బోర్
అందులో మన పొలం అడవిలో ఉన్నదంటే ఆడి వరకు ఫోన్లు నాటుకోవాల్సి వస్తుంది.
మనం బోర్ తెచ్చాం స్వామి, మనం బోర్ వేసిన సర్టిఫికేట్ తెచ్చుకోవాలా, మళ్ళీ ఆ బోర్ సబ్మిట్ చేయాలా, మళ్ళీ దానికి ఆయన వచ్చేసి డిపి ఆడుదో ఆడ నుంచి మన ల్యాండ్ ఏడుందో దానికి ఎస్టిమేట్ చేసుకోవాలా.
అవును,
పెద్ద ఇబ్బంది స్వామి, అది రిస్క్.
పెద్ద ఇబ్బంది. దీంతో అయితే ఒకవేళ ఇబ్బంది లేదు, మనం బోర్ వేసుకున్నామా.
దీంతో అయితే ఇబ్బంది స్వామి. పుష్కలంగా మనము వన్ టైం సెలెక్ట్ చేసుకొని హాయిగా వేసుకోవచ్చు. ఎండ ఉందా మన చెప్పాలి కన్నా మన ప్రాంతాల్లో ఎండ ఎక్కువ కాబట్టి, సో ఎండ వల్ల ఇది ఎక్కువ మనకి నీళ్ళు వస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా ఈ సోలార్ ద్వారా ఒక అమ్మలాంటిది అనుకోండి, ఒక మంచి అనుకూలం సోలార్.
రాయలసీమ ప్రాంతంలో మంచి అనుకూలం సోలార్ అయితే.
నాకు చెప్తే నా విషయం అడుగు సోలార్ చాలా బెనిఫిట్.
అవును.
దీని ద్వారా ఉపయోగించాలి, బాగా ఉపయోగించవచ్చు నీట్గా.
సరే స్వామి, సంతోషం.
సంతోషం సార్.
అన్నగానే ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ సోలార్ పలకల గురించి. సరే, పలకలు మీరు కదిరి చుట్టుపక్కల సత్యసాయి జిల్లా వైజ్ అయితే రైతులకి అందిస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఇండ్ల ఇండ్ల మీద వేసుకోవడానికి కరెంట్ అవసరం లేకుండా సోలార్ పలకలు కానీ అందిస్తున్నారు కదా. మా మెయిన్గా వచ్చేసి రైతులుగా మన ఛానల్ వచ్చేసి రైతు పరంగా నడుస్తుంటుంది. రైతులకి ఏ విధంగా అయితే ఇస్తుంటారో, వాటికి సబ్సిడీ ఏమైనా ఉందా, ఎన్ని పలకలు అయితే మీరు చుట్టుపక్కల రైతులకి ఇచ్చారో ఒకసారి చెప్పండి సార్.
సార్ నమస్తే సార్, నా పేరు అల్లబకేష్, సోలార్ కంపెనీ నుండి మాట్లాడుతున్నాము. స్వామి చెప్పినట్టు ఇంతకుముందు మన కదిరి ప్రాంతంలో చాలా మంది సోలార్ వేసుకున్నారు. సోలార్ పలకలు అనేది ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇవి చూస్తే త్రీ థర్టీ వాట్స్ ప్యానల్స్ ఇవి.
సో మన రైతు కొంచెం అంటే ఒక నాలుగు వరుసలో నాలుగు four four panels eight panels బిగించినారు. Present technology వచ్చి మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ ట్వంటీ ప్యానల్స్ ప్యానల్స్ వస్తాయి. అంటే ఈ స్పేస్లోనే మనకు దాదాపు ఒక ఫైవ్ హెచ్పి మోటార్ రన్ అవుతుంది ఇక్కడే. అంటే ఇప్పుడు ఇది పువ్వు షేప్లో ఇచ్చినాం మామూలు ప్యానల్, కానీ ప్రజెంట్ వచ్చి ఒక షెడ్ మా రకంగా మనం రెడీ చేసుకుని దీంట్లోనే ఒక షెడ్ వేసుకునే రకంగా ఇక్కడ ఒక హైట్గా వేసుకుని దాని కింద మనం ఏదైనా ఉపయోగించుకోవచ్చు, అలా వస్తాయి. చాలా మంది రైతులకి దీని గురించి అవగాహన లేదు. అసలు సోలార్ ఫిల్టర్తో మోటార్ రన్ అవుతుందా, వాటర్ వస్తాయి, అసలు మనం వాడుకోవచ్చు అని చాలా మంది కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఈ సామి ఒక పెద్ద అనుభవం, దాదాపు పదకొండేళ్ళు అయినా అద్భుతంగా ఇప్పటికే రన్ అవుతుంది. ఇది కూడా ఇది పాలిటెక్నాలజీ ప్యానల్స్, ఇవి అవే పదకొండేళ్ళు వచ్చినాయి. దీన్ని కంప- ఇది క- ఇక్కడ చూడండి, ఇక్కడ డస్ట్ ఉంది.
లేదు, సెవెన్ ఇయర్స్ ఏమో అన్నారు.
Seven years, sorry seven years.
ఆ, ఉమ్,
ఇది దాదాపు ఈ సెల్స్ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది దుమ్ము ఉంది కానీ క్లీన్ చేసుకోవాలి.
అవును.
ట్వంటీ ఫైవ్ ఈ దీనికన్నా టాప్ టెక్నాలజీ వచ్చింది. మన రాయలసీమ ప్రాంతంలో మ- ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కాబట్టి రైతులు చాలా మంది అంటే కొంచెం దూర ప్రాంతాల్లో కరెంటు సౌకర్యం లేదు, డిపార్ట్మెంట్ పరంగా ఎక్కువ ఖర్చు అవుతుంది. అలాంటి వాళ్ళకు చాలా అంటే ఒక ఫైవ్ హెచ్పి మోటార్ వేసుకోవాలనుకుంటే మనమే ప్యానల్స్ అన్ని ఇస్తాం. రెండున్నర లక్షలతో పూర్తిగా మనకు దీంట్లో వస్తుంది. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా. గవర్నమెంట్ పిఎం కుసుమ్ యోజన అనే స్కీమ్ ఉంది, కానీ మన ఏపీలో ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ అవుతుంది. ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో ఇది చేసుకోవచ్చు.
పిఎం కిసాన్ అది సబ్సిడీ కిందనా సార్ అది?
మామూలుగా పిఎం కుసుమ్ యోజన స్కీమ్ ఏమంటే దాదాపు ఈ రెండున్నర లక్షలు ముప్పై ఐదు శాతం సెంట్రల్ గవర్నమెంట్ నుండి సబ్సిడీ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పది పర్సెంట్ మాత్రం రైతు పెట్టుకోవాలా, నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఉమ్,
ఒక పది పర్సెంట్ వేసుకుంటే వాళ్ళ భూమిలో వాళ్ళ బోర్ మాత్రమే వేసుకోండి.
ఉమ్,
మనమే ప్యానల్స్ బిగిస్తాము, మనమే స్ట్రక్చర్ ఇస్తాము, మనమే ఏసీడీస్, మనమే స్టార్టర్స్ ఇస్తాము, కేబుల్స్ ఇస్తాం, మొత్తం మనం ఇస్తాం.
ఉమ్.
వాళ్ళ పైపులు మాత్రమే, అంటే ఎంత లోతుగా ఉందో ఆ పైపులు మాత్రం వాళ్ళు తెచ్చుకోవాలి, మిగతా అదంతా మనమే చేస్తాం.
అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపు రెండున్నర లక్షకి డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు సబ్సిడీ కింద పోతుంది.
అవును, మనకి ఇంకా రాలేదు.
అంటే అది ఇంకా మనకి రాలేదా? అది వచ్చే అవకాశం ఉంటుందా సార్? అది
అంటే గవర్నమెంట్ దాని గురించి చేస్తున్నారు తొందరలో, అంటే ఒక విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో వచ్చే అవకాశం అయితే ఉంది.
చేస్తున్నా లేదు లే మనకి డైరెక్ట్ కావాలంటే రెండున్నర లక్ష అయితే
లేదనుకో ఫైవ్ హెచ్పి మోటార్ కావాలంటే రెండున్నర లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళకి వాళ్ళ భూములు నీళ్ళు అనేది వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఏం వాళ్ళ కరెంట్ అనేది అవసరం లేదు, డిపార్ట్మెంట్తో పోళ్ళతో ఏం అవసరం లేదు.
ఏం అవసరం?
డైరెక్ట్ సోలార్ ప్యానల్ ద్వారా కరెంట్ అనేది నీళ్ళు అనేది వస్తాయి.
ఆ. వీటికి సర్వీసింగ్ అట్లాంటివి ఏమన్నా మీరు ఏమన్నా?
దీనికి సర్వీస్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్యాన ప్యానల్స్కి వారంటీ ఉంటుంది.
ఉమ్,
వారంటీ ఇన్ the means అంటే ఫోర్ ఇయర్ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వన్ యూనిట్ తగ్గుతుంది ఇది
ఉమ్, మీ కంపెనీ ద్వారా. ఆ, ఉమ్, ఉమ్,
కంపెనీ వల్ల. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెల్ కన్నా వేసుకుంటే, ఈ ప్యానల్ కన్నా వేసుకుంటే దీనికన్నా హై క్వాలిటీ వస్తుంది. ఎగ్జాంపుల్ చూపిస్తాను.
ఉమ్,
ఒక రోజుకి మామూలుగా ఒక ఫైవ్ కిలోవాట్స్ పెట్టుకుంటే ఇరవై యూనిట్లు జనరేషన్ అవుతుంది.
ఉమ్,
అట్లా ఫోర్ నాలుగు సంవత్సరాలకు ఒక్కొక్క యూనిట్ అంటే పంతొమ్మిది యూనిట్లు, పద్దెనిమిది, అట్లా ఇరవై ఐదు సంవత్సరాలు ఇది మనకులో వస్తుంది.
అవును.
ఇరవై ఐదు సంవత్సరాలు మనం మెయింటెనెన్స్ కడిగి క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి.
ఉమ్,
సో మనం ఈ మోటార్కి సోలార్ పంపిస్తే దానికి ఒక టూ ఇయర్స్ వారంటీ ఇస్తాము, దీనికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాము.
ఉమ్.
అందులో ఏమున్నా మనం రీప్లేస్మెంట్ చేస్తాం.
మరొకటి స- ఆ, సార్, ఇప్పుడు మీరు సత్యసాయి జిల్లా వైజ్ కదిరిలో అయితే మీరు ఏజెన్సీ అయితే ఉంది.
అవును.
ఇతర జిల్లాల నుంచి ఎవరైనా కాల్ చేసినా
ఎక్కడి నుండి చేసినా మేము మా సర్వీస్ అనేది ఉంటుందండి.
అంటే మీది ఎక్కడి వరకు ఉంటుంది సార్ సప్లై?
మనం మన రాయలసీమ మొ- రాయలసీమ అని ఎక్కడైనా మనము ఏమంటే ట్రాన్స్పోర్ట్ మాత్రం తీసుకుంటాము.
ఎంతవరకు కస్టమర్ వాళ్ళు రైతు పే చేసుకోవాలి.
అంతే అంతే. రైతు వాళ్ళ భూమిని ఫలానా అడ్రస్ చూపిస్తే మనం ఇన్స్టాలేషన్ మొత్తం ఒక రోజులో కంప్లీట్ చేసుకొస్తాము. మీరు డబ్బులు కట్టిన వెంటనే నెక్స్ట్ ఒక త్రీ are four డేస్లో ఇన్స్టాలేషన్ పెడతాము. ఆ ట్రాన్స్పోర్ట్ అంటే ఈ రాయలసీమ జిల్లాలో అనంతపురం కానీ కడప కానీ ఇక్కడ ఎక్కడ ఏరియాలో అయితే ఫ్రీనే, కానీ కొంచెం దూర ప్రాంతాల్లో అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మాత్రం పెట్టుకోవాలి అంతే
ట్రాన్స్పోర్ట్ మాత్రం పెట్టుకోవాలి. మరొకటి ఇది సార్ సమయం, ఇప్పుడు మీరు ఇది ఐదు ఎకరాలకి అయితే యూజ్ చేస్తున్నారు, దానికన్నా ఎక్కువ పొలంలో వాటర్ అయితే పారించుకోవచ్చా?
సార్.
అంటే స్వామి మనము అది పారించుకోవాలంటే కన్నా మనం కొంచెము మనము టెక్నాలజీ ఇప్పుడు ఉండేటువంటి మనం యూజ్ వాడుకోవాలా.
మీరు ఐదు ఎకరాలు పుష్కలంగా వాటర్ వచ్చినాయి స్వామి.
వచ్చినాయి స్వామి, నాకు నాకు వచ్చినాయి. నేను ఏమంటే కన్నా నేను
ఇంకా కొంతమందికి ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఉంటాయి కదా స్వామి.
ఆ, వచ్చినాయి. ఎ- ఎట్లంటే వాళ్ళు వచ్చేసి ఇవి ఉండవా, ల్యాడర్ ఉంటాయి స్వామి, ల్యాడర్లు. So ladder dripping dripping system వల్ల ఆ, వాళ్ళది మనము నీళ్ళు వేస్ట్ అవ్వకుండా మనం ఏడు ఎకరాలు వీలు పడితే ఆ, ఎనిమిది ఎకరాలు కూడా మనం నాకు వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు పొలంలో వేసారు ఇది
అవును స్వామి, ఇవి ఇది స్వామి, ఇవి రైన్ ట్యూబ్ స్వామి, ఇవి రైన్ ట్యూబ్ స్వామి ఇవి.
రెయిన్ రెయిన్ ట్యూబ్, అదే వర్షం లాగా పడుతుంటది.
సో ఇవి ఆ వర్షం లాగా పడుతుంది స్వామి ఇవి. సో నేను ఇవి
దీంతో కొంచెం వాటర్ కానీ సేవ్ అవుతాయి. ఇది ఐదు ఎకరాలు వాడే దగ్గర నీళ్లు ఎనిమిది ఎకరాలు వాడుకోవచ్చు వాడుకోవచ్చు అట్లా ఈ రైతు
సేవ్ అవుతుంది స్వామి. ఆ, వాడుకోవచ్చు స్వామి, వాడుకోవచ్చు. ఆ, రైతు బాకి లాభం ఉంటుంది స్వామి.
లా లాభం ఉంటుంది.
ఆ,
ఓకే స్వామి, సంతోషం. సరే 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 ఇప్పుడు ఈ కదిరి నుంచి అయితే సప్లై అయితే ఉన్నది సోలార్ పలక.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరికైనా రైతులు కావాలన్నా మన రాయలసీమ వైజ్ అయితే మీరు ఈ నాలుగు జిల్లాల వరకు అయితే మీరు సప్లై ఇస్తారు. దానికన్నా జిల్లాలు దాటి వెళ్తే కొంచెం కస్టమర్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి రైతు భరించుకోవాల్సి వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అవును అవును అవును. ఆ, మా కంపెనీ తరఫున మాది ఆస్క్రా కంపెనీ. సో కదిర్లో అనంతపూర్లో మెయిన్ ఆఫీస్ ఉన్నాయి. రైతు సోదరులు ఎవరైనా కానీ మీరు బోర్ వేసుకొని మీకు కరెంట్ సౌకర్యం లేదు, వైర్ కానీ డీపీ కానీ అక్కడ ఇబ్బంది ఉంది, మా మాకు చిన్నది ఒక మీరు వన్ పాయింట్ ఫైవ్ హెచ్పినో త్రీ హెచ్పినో ఫైవ్ హెచ్పినో, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ హెచ్పి అంటే రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ హెచ్పి motor వేసుకోవాలంటే వాళ్ళకి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఏమవుతుంది. సో ఆ ఖర్చుని మీరు అక్కడ డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేసుకోండి, మీకు పోల్కి కానీ డీపీలు కానీ ఎంత టైం పడుతుంది అని. దానికన్నా తక్కువ అయితే సోలార్ పంప్ వేసుకొని మీ భూమిలో బోర్ మాత్రమే వేసుకుంటే మేమే పంపు సెట్ మేమే పంపు మోటార్ ఇస్తాము, ప్యానల్స్ ఇస్తాము, స్ట్రక్చర్ ఇస్తాము, మొత్తం అంతా ఇస్తాము. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు కరెంటు కోసం వేచి చూడకుండా సోలార్ అనేది సూర్యశక్తితో ఉత్పత్తి అయి వాడుకునే శక్తి కాబట్టి ఇది ఒక గ్రీన్ ఎనర్జీ. మీరందరినీ మన రైతు సోదరులందరూ ఉపయోగించుకొని ఒక మెట్టు ముందర పోతే మన అగ్రికల్చర్ అని బాగా డెవలప్ చేసుకోవచ్చు.
అవును, okay, thank you thank you.
నమస్తే.